JANABHERI NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా జై పంగులూరు మండల కేంద్రంలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు కేసన్న శంకర్రావు పుట్టినరోజు సందర్భంగా పంగులూరు గ్రామంలోని సికేఎస్ వృద్ధాశ్రమంలో వృద్ధులకి పళ్ళు, బిస్కెట్లు, తిను పదార్థాలను అందించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అద్దంకి నియోజకవర్గం అధ్యక్షులు రవిచంద్ర ఆచారి, మండల అధ్యక్షులు శివయ్య, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కందుకూరి మల్లికార్జున తదితర బీసీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని శంకర్రావుకి శుభాకాంక్షలు తెలియజేశారు. జై బీసీ, జై జై బీసీ అని నినాదాలు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు గౌరవనీయులు కేసన్న శంకర్రావు గారి యొక్క జన్మదిన సందర్భంగా సికేఎస్ ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో ఈరోజు వారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆ సందర్భంగా కేకును కట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, వృద్ధులందరూ కూడా పళ్ళు, కాయలు, కేకు, బిస్కెట్స్ ఇవన్నీ కూడా పంచి మా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. హ్యాపీ బర్త్డే కేసన్న శంకర్రావు గారి నాయకత్వం, కేసన్న శంకర్రావు గారి నాయకత్వం, జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు కేసన్న శంకర్రావు గారి యొక్క పుట్టిన సందర్భంగా పెద్దలందరికీ కూడా మా యొక్క సంతోషాన్ని పంచుకుంటున్నాం.
కొద్ది కొద్దిగా అది బంకాలు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన మండల నాయకులు అమ్మ. అందుకని చెప్పి మన ఆశ్రమంలో, వృద్ధాశ్రమంలో అందరూ సంతోషంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మీరు అందరూ చక్కగా ఇవన్నీ తిని వారిని నిండు నూరేళ్లు సంతోషంగా ఆయురారోగ్యాలు ఉండే విధంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. మండల వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లికార్జునాచారి గారు, అలానే ఇక్కడ పెద్దలు పీర్ సాహెబ్ గారు, మోషా గారు, వీళ్ళందరూ కూడా ఎంతో అభిమానంతో బీసీ సంఘానికి ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తున్నారు.
ఈరోజు మాకు ఒక రకంగా చెప్పాలంటే పండగ లాంటి రోజు ఈరోజు.
మీకు మొత్తం వస్తుందా?
వస్తుందండి.
చెప్పు.
అలానే మా జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈ అనేక కార్యక్రమాలు కూడా మేము ఇక్కడ చేయడం జరుగుతుంది.
అమ్మాయికి అసలు అమ్మాయికి అమ్మాయి కాల్చి వెనక చేసాం కానీ.
వర్ధిల్లాలి కేసన్న శంకర్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసన్న శంకర్రావు గారి నాయకత్వం. జై హింద్.